అందరికీ నమస్కారం. ఈరోజు mithuna rasi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
నమస్కారం. ఈరోజు mithuna rasi వారికి విశేషమైన ఫలితాలు అందబోతున్నాయి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి శ్రీ మహావిష్ణువు కృపతో వారి జీవితంలోని అన్ని సమస్యలు తొలగిపోయి సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనసారా కోరుకుంటున్నాను. విద్యార్థుల విషయానికి వస్తే ఈ రోజు మీకు అద్భుతమైన అవకాశాలు రాబోతున్నాయి. చదువులో మీరు అనుకున్న ఫలితాలు సాధిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే మీ ఆసక్తి పెరుగుతుంది. పరీక్షలలో మంచి మార్కులు సాధించి తరగతిలో ప్రత్యేక గుర్తింపు పొందుతారు. మీ గురువుల నుంచి మీకు ఎంతగానో సహకారం లభిస్తుంది. కొందరు విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశాలను కూడా పొందుతారు. అయితే కొన్ని సందర్భాలలో మీ ఏకాగ్రత కొద్దిగా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి దానిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆర్థిక విషయాలలో ఈ రోజు మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఊహించని విధంగా ధనలాభం పొందే సూచనలు కనిపిస్తున్నాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. కుటుంబ సభ్యుల నుంచి కూడా మీకు ఆర్థిక సహాయం అందే అవకాశం ఉంది. అయితే అనవసరమైన ఖర్చులకు మాత్రం దూరంగా ఉండటం మంచిది. లేదంటే తరువాత ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కుటుంబ సంబంధాలు ఈ రోజు చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య అనుబంధాలు బలపడతాయి. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలున్నాయి. మీరు మీ కుటుంబంతో కలిసి ఆనందంగా గడుపుతారు. తల్లిదండ్రుల నుంచి మీకు గౌరవం, ఆశీస్సులు లభిస్తాయి. కొన్ని చిన్నపాటి అపార్థాలు తలెత్తే అవకాశం ఉన్నా మీ మాట తీరుతో వాటిని సులభంగా పరిష్కరించుకుంటారు. మీ స్నేహితుల నుంచి ఈ రోజు మీకు ఎంతగానో మద్దతు లభిస్తుంది. మీ స్నేహితులు మీకు అన్ని విధాలా ఆదుకుంటారు. వారి సలహాలు, సూచనలు మీ జీవితంలో ముఖ్యమైన మార్పులు తీసుకురాగలవు. కొత్త స్నేహాలు ఏర్పడే అవకాశం ఉన్నప్పటికీ వారితో జాగ్రత్తగా వ్యవహరించటం మంచిది.
దాంపత్య జీవితంలో ఈ రోజు మీకు సంతోషకరమైన రోజు. మీ భార్యాభర్తల మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతాయి. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ జీవితంలో ముందుకు సాగుతారు. కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు కలిసి తీసుకుంటారు. కొన్నిసార్లు చిన్న చిన్న విషయాలపై అభిప్రాయ భేదాలు వచ్చినా పెద్దవి కాకుండా చూసుకోవాలి. ఆరోగ్యం విషయంలో ఈ రోజు మీకు మంచి ఫలితాలుంటాయి. మీరు చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారు ఉపశమనం పొందుతారు. మానసికంగా కూడా మీరు ప్రశాంతంగా ఉంటారు. అయినప్పటికీ వాతావరణ మార్పుల వల్ల చిన్నపాటి అనారోగ్యాలు వచ్చే సూచనలున్నాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. అధికారుల నుంచి మీకు ఈ రోజు మంచి మద్దతు లభిస్తుంది. మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. మీరు చేసే పనులలో వారికి మీ సామర్థ్యం రుజువవుతుంది.
పదోన్నతులు, ప్రమోషన్లు లభించే అవకాశాలున్నాయి. అయితే వారితో మాట్లాడేటప్పుడు కొంచెం మర్యాదగా, గౌరవంగా ఉండటం చాలా ముఖ్యం. ఆధ్యాత్మికంగా ఈ రోజు మీకు ఎంతో అనుకూలమైన రోజు. ఆధ్యాత్మిక చింతన మీలో పెరుగుతుంది. దేవాలయ దర్శనాలు, పుణ్యక్షేత్రాల యాత్రలు చేసే అవకాశాలున్నాయి. ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. కొందరు మాత్రం ఎక్కువగా లౌకిక విషయాలపై దృష్టి సారించడం వల్ల దీనికి పూర్తి ప్రయోజనం పొందలేకపోవచ్చు. ఈ రోజు మీకు అన్ని విధాలా ఆనందం, సంతోషం లభిస్తాయి. మీ జీవితంలో కొత్త ఉత్సాహం నిండుతుంది. కుటుంబంతో, స్నేహితులతో కలిసి సంతోషంగా గడుపుతారు. చిన్న చిన్న విజయాలు కూడా మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. అయితే అశాశ్వతమైన ఆనందాల వెంట పడకుండా నిత్యమైన ఆనందాన్ని పొందడానికి ప్రయత్నించాలి.
ఆఫీసులో ఈరోజు మీకు మంచి వాతావరణం ఉంటుంది. మీ సహోద్యోగులతో స్నేహభావం పెరుగుతుంది. మీరు చేసే పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీ పనితీరుకు తగిన గుర్తింపు లభిస్తుంది. కొన్నిసార్లు పని ఒత్తిడి ఎక్కువగా అనిపించినా మీ నైపుణ్యంతో దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మీరు చేపట్టే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. మీరు కొత్త కార్యక్రమాలను ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీ అంచనాలను మించి మంచి ఫలితాలు సాధిస్తారు. అయితే ముందే సరైన ప్రణాళిక లేకుండా ప్రారంభించే కార్యక్రమాలలో కొంచెం ఆటంకాలు ఎదురవ్వచ్చు. క్రీడారంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభను ప్రదర్శించడానికి ఇది సరైన సమయం. క్రీడలలో విజయం సాధించి మీ పేరును ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. కొంతమందికి సాధనలో అలసత్వం వల్ల స్వల్ప ఆటంకాలు ఎదురవ్వచ్చు. చిన్నపాటి గొడవలు, అపర్ధాలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ సన్నిహితులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి. అనవసరమైన వాగ్వాదాలకు దూరంగా ఉండటం మంచిది. మీ మాటలతో ఇతరులను నొప్పించే అవకాశం ఉంది. కాబట్టి స్పష్టంగా, సున్నితంగా మాట్లాడాలి. కొన్ని విషయాలలో మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అనారోగ్యకరమైన ఆహారానికి, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా అప్రమత్తంగా ఉండటం మంచిది. మీ వస్తువుల పట్ల కూడా జాగ్రత్త వహించాలి. కొన్నిసార్లు మీరు తొందరపాటుతో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. దీనివల్ల చిన్నపాటి తప్పులు జరగవచ్చు. మీ నిర్ణయాలను తీసుకునే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించటం మంచిది. ఇతరుల మాటలను గుడ్డిగా నమ్మడం కూడా తప్పు అవుతుంది. మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం ఈరోజు అధికంగా ఉంటాయి. మీరు ఏ సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. మీ లక్ష్యాలను సాధించటంలో మీరు వెనుకంజవేయరు. కొందరు మాత్రం భయం వల్ల వెనకడుగు వేసే అవకాశం ఉంది. కానీ మీ సంకల్ప బలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీ మీద మీకు అచంచలమైన నమ్మకం ఉంటుంది. ఈ నమ్మకమే మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. అయితే అతి విశ్వాసం మాత్రం మంచిది కాదు. దానివల్ల ఇబ్బందులు ఎదురవ్వచ్చు.
సమాజంలో మీకు గౌరవం, మర్యాద పెరుగుతాయి. మీ మాటలకు, చేతలకు విలువ దక్కుతుంది. మీరు చేసే మంచి పనులకు అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. కొన్నిసార్లు మీ గురించి చెడుగా మాట్లాడేవారు ఉన్నా వారిని పట్టించుకోకుండా ముందుకు సాగాలి. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు బాగా రాణిస్తాయి. మీరు అందరితోనూ కలిసిమెలిసి ఉంటారు. ఇతరులను ఆకట్టుకునే మీ సామర్థ్యం పెరుగుతుంది. వ్యాపారంలో, ఉద్యోగంలో మీకు మేలు జరుగుతుంది. కొన్నిసార్లు మీ మాటతీరు వల్ల ఇతరులు అపార్థం చేసుకునే అవకాశం ఉంది, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ సంస్కృతి, సంప్రదాయాల పట్ల మీకున్న గౌరవం పెరుగుతుంది. మీరు వాటిని పాటించడంలో ముందుంటారు. మీ సంస్కృతిని ఇతరులకు కూడా పరిచయం చేస్తారు. కొందరు మాత్రం ఆధునికత పేరుతో సంస్కృతిని దూరం చేసుకునే అవకాశం ఉంది, కాని రెండింటినీ సమతుల్యం చేసుకోవాలి. ప్రేమ సంబంధాలలో ఈరోజు మీకు అనుకూలమైన ఫలితాలుంటాయి. మీ భాగస్వామితో బంధం బలపడుతుంది. మీ ప్రేమకు గుర్తింపు లభిస్తుంది. వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇది మంచి సమయం. అయితే అపార్థాలను ద్విగుణీకృతం చేసుకోకుండా ఒకరినొకరు అర్థం చేసుకోవడం ముఖ్యం.
మీరు పాల్గొనే సమావేశాలు విజయవంతమవుతాయి. మీ ఆలోచనలకు, సూచనలకు మంచి విలువ దక్కుతుంది. ముఖ్యమైన వ్యక్తులతో మీకు పరిచయాలు పెరుగుతాయి. కొన్ని సమావేశాలలో మీ అభిప్రాయాలను స్పష్టంగా చెప్పడానికి కొంచెం సంకోచం ఉండవచ్చు, కానీ ధైర్యంగా చెప్పాలి. మీలో సృజనాత్మకత అధికంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ కొత్తదనం కనిపిస్తుంది. కళలు, సాహిత్యం వంటి రంగాలలో రాణిస్తారు. మీ ఆలోచనలు అందరినీ ఆకట్టుకుంటాయి. కొంతమందికి సృజనాత్మకతను వెలికితీయడానికి సరైన ప్రోత్సాహం లేకపోవచ్చు, కానీ మీ ప్రయాసకు తగిన ఫలితం దక్కుతుంది. పరిశ్రమ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి అవకాశాలు వస్తాయి. మీరు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించవచ్చు. మీ పెట్టుబడులకు తగిన లాభాలు వస్తాయి. కొన్నిసార్లు అనుకోని అడ్డంకులు ఎదురవ్వచ్చు, కానీ వాటిని సమర్థవంతంగా అధిగమిస్తారు. మీరు ఇతరులకు ప్రేరణగా నిలుస్తారు. మీ మాటలు, చేతలు ఇతరులకు ముందుకు సాగడానికి మార్గం చూపుతాయి. మీ నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. కొందరు మాత్రం ఈరోజు అంతగా ప్రేరణ పొందనివారుగా ఉండవచ్చు, కానీ వారిని ప్రోత్సహించేవారు ఉంటారు.
మీరు ఈరోజు పర్యటనలకు వెళ్లే అవకాశం ఉంది. ఈ పర్యటనలు మీకు ఆహ్లాదాన్ని, కొత్త అనుభవాలను అందిస్తాయి. మీ ప్రయాణం సుఖమయమవుతుంది. కొంతమందికి అనుకున్న ప్రణాళికలు మారే అవకాశం ఉన్నా చివరికి ప్రయాణం సాఫీగా సాగుతుంది. మీ ప్రతిభ మరింత మెరుగుపడుతుంది. మీలోని దాగి ఉన్న నైపుణ్యాలు బయటపడతాయి. వాటిని మెరుగుపరుచుకోవడానికి మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. కొందరు మాత్రం తమ ప్రతిభను గుర్తించడంలో కొంచెం ఆలస్యం చెయ్యవచ్చు, కానీ ప్రోత్సాహం లభిస్తుంది. మీ వ్యక్తిత్వం ఈరోజు మరింత ప్రకాశవంతంగా మారుతుంది. మీలో ఆత్మవిశ్వాసం, సానుకూల దృక్పథం పెరుగుతాయి. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని ఆకర్షితులవుతారు. కొందరికి తమ వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి మరికొంత సమయం పట్టవచ్చు, కానీ ప్రయత్నం కొనసాగించాలి.
గతంలో మీరు చేసిన పనుల ఫలితాలను ఈరోజు మీరు అనుభవిస్తారు. మంచి పనులు చేసి ఉంటే మీకు మంచి ఫలితాలు దక్కుతాయి. చెడు పనులు చేసి ఉంటే వాటి పర్యవసానాలన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి గత అనుభవాల నుంచి నేర్చుకోవాలి. మీ సామాజిక సంబంధాలు ఈరోజు మరింత బలపడతాయి. మీరు కొత్త స్నేహితులను సంపాదించుకుంటారు. పాత స్నేహితులతో అనుబంధం పెరుగుతుంది. కొందరు మాత్రం సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడానికి కొంచెం వెనుకాడవచ్చు, కానీ వారిని ఆహ్వానించేవారు ఉంటారు. మీ వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు మంచి అవకాశం. మీరు కొత్త విషయాలు నేర్చుకుంటారు. మీ జీవితంలో ముందుకు సాగడానికి అవసరమైన మార్పులు చేసుకుంటారు. కొన్నిసార్లు వ్యక్తిగత అభివృద్ధికి సమయం కేటాయించడం కష్టంగా అనిపించవచ్చు, కానీ అది చాలా అవసరం. మీ సంక్షేమం ఈరోజు బాగుంటుంది. మీరు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. మీ కుటుంబ సభ్యుల సంక్షేమం గురించి కూడా మీరు శ్రద్ధ వహిస్తారు. అయితే అప్పుడప్పుడు చిన్నపాటి సమస్యలు రావచ్చు, కానీ వాటిని సులభంగా పరిష్కరించుకుంటారు. మీ కెరియర్లో ఈరోజు మీకు మంచి పురోగతి ఉంటుంది. మీరు కోరుకున్న లక్ష్యాలను చేరుకుంటారు. మీ పనిని ఉన్నతాధికారులు గుర్తిస్తారు. పదోన్నతులు, ప్రమోషన్లు పొందే అవకాశాలున్నాయి. కొంతమందికి కెరియర్లో మార్పులు కోరుకుంటే అది ఈరోజు సాధ్యపడవచ్చు. మీ మనోభావాలు ఈరోజు స్థిరంగా ఉంటాయి. మీరు ప్రశాంతంగా, సంతోషంగా ఉంటారు. మీ ఆలోచనలు సానుకూలంగా ఉంటాయి. కొన్నిసార్లు చిన్నపాటి ఆందోళనలు కలిగినా అవి త్వరగా తొలగిపోతాయి. మీ జీవితంలో శాంతి, సామరస్యం వెల్లివిరుస్తాయి. మీరు మనశ్శాంతితో ఉంటారు. ఇంట్లో, కార్యాలయంలో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. కొందరు మాత్రం అంతర్గత సంఘర్షణల వల్ల శాంతిని పొందడంలో కొంచెం ఆలస్యం చెయ్యవచ్చు, కానీ ప్రయత్నం కొనసాగిస్తే లభిస్తుంది.
మీ సంకల్పం ఈరోజు మరింత బలపడుతుంది. మీరు అనుకున్న పనులను తప్పకుండా పూర్తి చేస్తారు. కష్టమైన పనులను కూడా సులభంగా సాధిస్తారు. కొన్నిసార్లు మీ సంకల్పాన్ని పరీక్షించే సందర్భాలు ఎదురవ్వచ్చు, కానీ మీరు వాటిని దాటుకుంటారు. మీ నెట్వర్కింగ్ ఈరోజు బాగా పెరుగుతుంది. మీరు కొత్త పరిచయాలు ఏర్పరుచుకుంటారు. ఈ పరిచయాలు భవిష్యత్తులో మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. కొంతమందికి నెట్వర్కింగ్లో కొత్తగా పాల్గొనేవారికి కొంచెం సిగ్గుకుండవచ్చు, కానీ ధైర్యంగా ముందుకు సాగాలి. చట్టపరమైన సమస్యలు ఉన్నవారు ఈరోజు వాటి నుంచి ఉపశమనం పొందుతారు. న్యాయపరమైన విషయాలలో మీకు విజయం లభిస్తుంది. మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశాలున్నాయి. అయితే న్యాయవాది సలహా తీసుకోవడం మంచిది. పర్యటనల విషయానికి వస్తే ఈరోజు కొన్ని అనూహ్యమైన పర్యటనలు చెయ్యాల్సి రావచ్చు. అవి మీకు కొత్త అనుభవాలను అందిస్తాయి. ప్రయాణంలో జాగ్రత్త వహించడం మంచిది. అనుకున్న స్థాయి కంటే ప్రయాణం కొంచెం ఖర్చుతో కూడుకున్నది కావచ్చు.
ఇంటి సంస్కరణల గురించి ఆలోచించేవారికి ఇది మంచి సమయం. మీరు మీ ఇంటిని అందంగా, సౌకర్యవంతంగా మార్చుకోవచ్చు. కొత్త వస్తువులు కొనే అవకాశం కూడా ఉంది. కానీ సరైన ప్రణాళికతో కొనుగోలు చెయ్యాలి.
పని ఒత్తిడి ఈరోజు కొంతవరకు తగ్గనుంది. మీరు మీ పనులను ప్రణాళికాబద్ధంగా చేసుకుంటారు. అయినప్పటికీ కొన్ని పనులు కొంచెం ఆలస్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి సమయాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలి. ఆధ్యాత్మిక యాత్రలు చేసేవారికి ఇది అనుకూలమైన సమయం. మీరు పవిత్ర స్థలాలను దర్శిస్తారు. మీ ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కొన్ని యాత్రలు అనుకున్న దానికంటే ఎక్కువ దూరం కావచ్చు, కానీ ప్రయాణం మాత్రం ఆహ్లాదకరంగా ఉంటుంది. కళల రంగంలో ఉన్నవారు ఈరోజు తమ ప్రతిభను మరింతగా ప్రదర్శిస్తారు. కొత్త కళాఖండాలను సృష్టిస్తారు. మీ కళకు మంచి గుర్తింపు లభిస్తుంది. కొంతమందికి కళలలో తమను తాము పూర్తిగా వ్యక్తీకరించడానికి లభించే అవకాశాలు పరిమితంగా ఉండవచ్చు. మీ ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలున్నాయి. మీరు ఆనందంగా, ఉత్సాహంగా వాటిని నిర్వహిస్తారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా గడుపుతారు. కొన్ని శుభకార్యాలు అనుకున్నదానికంటే కొంచెం నిరాడంబరంగా జరగవచ్చు, కానీ సంతోషానికి కొదవ ఉండదు. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఈ సంఖ్యతో ముడిపడిన పనులు మీకు శుభాన్ని చేకూరుస్తాయి. ఈ రోజు మీ అదృష్ట రంగు లేత ఆకుపచ్చ. ఈ రంగును మీ దుస్తులలో లేదా వస్తువులలో ఉపయోగించడం వల్ల మీకు సానుకూల శక్తి లభిస్తుంది. ఈ రోజు మీరు చేయవలసిన పరిహారం ఏమిటంటే మీ సామర్థ్యం మేరకు ఏదైనా పేదవారికి అన్నదానం చేయడం. దీనివల్ల మీకు పుణ్యం లభిస్తుంది, మీ కష్టాలు తొలగిపోతాయి. ఈ రోజు మీరు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. దీనివల్ల మీకు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది, మీ జీవితంలో శుభాలు కలుగుతాయి. ఈ రోజు మిథునరాశివారికి అందంగా, ఆనందంగా గడిచిపోవాలని మరోసారి మనసారా కోరుకుంటూ సెలవు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.